మైక్రోగ్రాముల సాంద్రతను చూపిస్తా ఉంది ఇది కేంద్ర ప్రభుత్వ పర్యావరణ అడవులు వాతావరణ మంత్రిత్వ శాఖ నోటిఫై చేసిన ప్రమాణాల ప్రకారం క్యూబిక్ మీటర్ అరవై మైక్రోగ్రాముల నిర్దేశిత ప్రమాణం కంటే సుమారు వన్ పాయింట్ నాలుగు మూడు రెట్లు ఎక్కువ అలాగే రెండో ప్రశ్న అధ్యక్ష విశాఖపట్నంలోని వాయు కాలుష్యానికి సంబంధించి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రత్యేకంగా ఎటువంటి నివేదిక లేదా హెచ్చరికను విడుదల చేయలేదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి సెప్టెంబర్ ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్యవేక్షించిన విశాఖపట్నం నగరం యొక్క కన్సాలిడేటెడ్ ఎయిర్ క్వాలిటీ డేటా పర్టిక్యులేట్ మ్యాటర్ యొక్క వార్షిక సగటు సాంద్రత ఎనభై ఆరు మైక్రోగ్రామ్ పర్ క్యూబిక్ మీటర్గా వర్ణిస్తుంది ఇది నిర్దేశిత జాతీయ ప్రమాణం సిక్స్టీ మైక్రోగ్రామ్ ఫర్ క్యూబిక్ మీటర్ ద్వారా నేషనల్ యాంబియంట్ ఎయిర్ క్వాలిటీ స్టాండర్డ్ సిఫార్సు చేయబడిన కంటే కూడా వన్ పాయింట్ ఫోర్ త్రీ టైమ్స్ ఎక్కువ అధ్యక్ష అది పార్టికులేట్ థర్టీ త్రీ మైక్రోగ్రామ్ ఫర్ క్యూబిక్ మీటర్గా ఉంది ఇది నిర్దేశిత ప్రమాణం నలభై మైక్రోగ్రామ్ ఫర్ క్యూబిక్ మీటర్ లోపు ఉంది అయితే డబ్ల్యూహెచ్ఓ మార్గదర్శకాల ప్రకారం పిఎం టెన్ ఫిఫ్టీన్ మైక్రోగ్రామ్ స్లాష్ క్యూబిక్ మీటర్ మరియు ఈ పిఎం టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ మైక్రోగ్రామ్ స్లాష్ క్యూబిక్ మీటర్గా గా అయినది అలాగే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిరంతరం గాలి నాణ్యతను పర్యవేక్షిస్తూ ఉంది మరి రెండు వేల పంతొమ్మిది నుంచి నేషనల్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద ఆమోదించిన కార్యాచరణ ప్రణా ప్రణాళికల ప్రకారం గాలి నాణ్యతను మెరుగుపరిచేందుకు భాగస్వామ్య శాఖల ద్వారా చర్యలు తీసుకుంటా ఉంది ఈ మూడో ప్రశ్నకు అధ్యక్ష మన మానవాభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక వృద్ధితో ముడిపడి ఉంది ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భాగమైన భారత్ కూడా ఇందులో ఎందుకు మిన లేదు పెరుగుతున్న జనాభా అవసరాలను తీర్చడానికి జీడిపి వృద్ధి ఉపాధి చాలా అవసరం భారీ వనరులైన శిలజ శిలజ ఇంధనాలు శిలాజ ఇంధనాలు వినియోగం మైనింగ్ కార్యకలాపాలు పట్టణీకరణ వాహనాల వాహనాల సముదాయ పెరుగుదల కాలుష్యానికి ప్రధాన కారణాలు అందువల్ల కాలుష్యం అనేది ఏ సమాజ అభివృద్ధికైనా అనివార్య పరిణామం అందువల్ల అభివృద్ధి ఉపాధికి అవసరమైన పారిశ్రామిక వృద్ధి ఉపాధి విషయంలో రాజీ పడకుండా కాలుష్య సవాళ్ళను ఎదుర్కోవాలి యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఊహించిన విధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ మీన్స్ సుస్థిర అభివృద్ధి అంటే భవిష్యత్తు తరాల తమ అవసరాలను తీర్చుకునే సామర్థ్యానికి రాజీ పడకుండా ఇప్పటి తరాల అవసరాలను తీర్చే అభివృద్ధి అందుకు కర్బన్ ఉదారాలకు సంబంధించి కాలుష్య సమస్యలకు తగిన పరిష్కారాలను కనుగొనేందుకు అజార్బైజాన్ బాకు నగరంలో కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ జరిగింది దీనికి ప్యారిస్ ఒప్పందంపై అలాగే ప్యారిస్ ఒప్పందంపై భారతదేశం సంతకం చేసింది అందువల్ల రెండు వేల డెబ్బై నాటికి కర్బం ఉద్గారాలను తగ్గించడం రెడ్యూస్ రీయూజ్ రీసైకిల్ రికవర్ తగ్గించడం పునర్వినియోగం రీసైకిల్ మరియు రికవరీ సూత్రాలను అవలంబించడం ద్వారా వనరుల వినియోగాన్ని గరిష్టంగా పెంచడానికి సర్క్యులర్ ఎకానమీని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సమర్థిస్తున్నారు అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అనేక విధాలుగా దెబ్బతున్న ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పారిశ్రామిక వృద్ధిని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఉవిలూరుతోంది వేగవంతమైన ఆర్థిక వృద్ధి యువతకి ఉపాధి కోసం పారిశ్రామికీకరణ కోసం భారీ పెట్టుబడులు ఆకర్షించడంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారించింది రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి భరోసా ఇస్తున్నాయి పర్యావరణ క్షీణత ప్రభావాన్ని తగ్గించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది విశాఖ నగరంలో కాలుష్య సమస్యను